సులలితం కంఠేశముక్తావళి గోపస్త్రీ
కంఠేశ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే.
విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి అని శ్లోకం చెప్తున్నారు. శ్లోకం చెప్తున్నప్పుడు ఆ దొంగ వింటూ, అరే బంగారు కిరీటం ధరించాడట, బంగారు కంకణాలు వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి కంకణాలు ధరించాడు, తర్వాత బంగారు నగలు వేసుకున్నాడు, బంగారు వడ్డానం ధరించాడు. అబ్బా పట్టుకుంటే వీడిని పట్టుకోవాలి, అసలు వీడిని పట్టుకుంటే నాకు అన్ని నగలు వచ్చేస్తాయి, ఈ దొంగతనం చేయాల్సినటువంటి పని ఉండదు, కాబట్టి ఈ బాధ ఉండదు, పోలీసుల యొక్క గొడవ బాధ ఉండదు కదా, పట్టుకుంటే.
కావాలి అనేటువంటి ప్రేమ ఉండదు, జ్ఞానము ఉండదు, ప్రపంచ విషయాలు మాత్రం మళ్ళీ యథాతథంగా అన్నీ ఉండాలి. అలా కాదు. జ్ఞాన వైరాగ్యములు ఉన్నప్పుడే భక్తి పరిపూర్ణమవుతుంది. ఈ భాగవతములో భాగవత మహాత్మ్యమని ఒక గ్రంథం ఉంది. అది వేరే పద్మపురాణంలోనే ఎక్కడో ఉంది. అంటే bhagavatham యొక్క గొప్పతనం ఏమిటి అనేది ఆ పురాణం చెప్తుందనమాట. దాంట్లో ఒక పోయారు లేవట్లేదు అని అంటే అప్పుడు ఆయన సరే అమ్మా నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి అప్పుడు భాగవత కథని ప్రవచనం చేస్తారు. ఒక వారం రోజు సప్తాహం చేస్తే ఆ వారం రోజుల లోపల ఏమైపోయిందంటే విచిత్రము, ఆ కథ వినటానికి నారద మహర్షి వారు అంతటి వారు చెప్తుంటే ఎంతమందో ఋషులందరూ వచ్చేస్తారు, ఎంతమందో మహాత్ములు ఆ తీరంలోకి వచ్చి ఆ కథ వింటూ ఉంటే ఆశ్చర్యం. ఆ వారం రోజు చివరి లోపల వచ్చినప్పుడు సాక్షాత్తు శ్రీహరి అక్కడ ఆవిర్భావం జరుగుతుంది. ఎప్పుడైతే స్వామి అలా గరుడ వాహనారూఢే ఆవిర్భవించాడో ఇహ ఆ ఇద్దరు లేచి కూర్చుంటారు. నవయవ్వనవతులే వాళ్ళిద్దరూ కూడా చక్కగా లేచి కూర్చొని ఆనందంతో నృత్యం చేస్తూ ఉంటారు. ఈ కథ ఎందుకు చెప్పారంటే మహాత్మ్యంలో భక్తి వల్ల ఏం జరుగుతుంది, జ్ఞాన వైరాగ్యములు పరిపుష్టి చెందుతాయి. జ్ఞాన వైరాగ్యములు కనుక లేకపోతే భక్తిలో పరిపూర్ణత రాదు, పుష్టి రాదు, మనస్సులో తృప్తి రాదు. సో మనస్సు తృప్తి కలగాలి అంటే మనస్సులో మనకి ఒక సంతృప్తి, ఒక శాంతి, ఒక ఆనందం మనకి భక్తి వల్ల కలగాలంటే జ్ఞాన వైరాగ్యాలు ఉండాలి. అది సో భాగవతంలో ఒకేసారి మనకి 5 లభిస్తాయి: భక్తి, జ్ఞానం, వైరాగ్యం. అయితే నాకు జ్ఞానం ఉందా, నాకు వైరాగ్యం ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి మనం? ఒక టెస్ట్, ఓ పరీక్ష. ఏమిటి ఆ పరీక్ష అంటే, ప్రపంచాన్ని నేను ఎలా చూస్తున్నాను, ప్రపంచాన్ని, ప్రపంచ పరిస్థితులని నేను ఎలా చూస్తున్నాను అనేది ఓ పరీక్ష. ఎవరికి వాళ్ళు ఎన్నెన్నో మనకి ప్రపంచంలో అనుభవాలు ఉంటాయి. మంచి చెడు, లాభం నష్టం, కష్టం సుఖం, మానం అవమానం, ఇవి మామూలే. ప్రతి వ్యక్తికి ఇవి ఉంటూనే ఉంటాయి. ఈ ద్వంద్వానుభవాలు అంటారు. ఈ అనుభవాలు వస్తున్నప్పుడు నేను ఆ పరిస్థితులని, ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులని కేవలం లౌకిక దృష్టితోనే చూస్తున్నానా, కేవలం వ్యక్తిగతమైన స్వార్థంతోనే చూస్తున్నానా, లేక నాకున్న జ్ఞానమును ఉపయోగించుకుంటున్నానా? అవునా? నేను రాగముతో చూస్తున్నానా, నాకున్న వైరాగ్య దృష్టితో నేను చూస్తున్నానా? సో జ్ఞాన వైరాగ్యములు పెరుగుతూ ఉంటే తాత్విక దృష్టి పెరుగుతుంది. తాత్విక దృష్టి అంటారు, లౌకిక దృష్టి కాదు, తాత్విక దృష్టి, తత్వచింతన పెరుగుతుంది. సో ప్రపంచము తీరేమిటి అనేది అర్థమైనప్పుడు ఇది ప్రపంచం ఇంతే, మాయా ప్రపంచం, దీంట్లో పట్టుకోవాల్సిందేం లేదు, పొందాల్సిందేమీ లేదు, ఏ చేయవలసింది చెయ్యాలంతే కదా. కాబట్టి జ్ఞాన వైరాగ్యములు పెరిగితే, భక్తి పెరిగితే తాత్విక చింతన పెరుగుతుంది. సో ప్రపంచాన్ని చూసే దృష్టే మారిపోతుంది అంతే. కాబట్టి ప్రపంచంలో మనం ఉండాలి, కానీ మనలోకి ప్రపంచం వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయకూడదు. అది భక్తుడికి ఉండవలసినటువంటి మరొక లక్షణం. ప్రపంచంలో మనం ఉండాలి తప్పదు, ఎక్కడికి పోతాం, ఆకాశంలోకి ఎగిరిపోతామా? కానీ ప్రపంచం మన లోపలికి వచ్చి గడబిడ చేయకూడదు. అది తాత్విక దృష్టి ఉన్నప్పుడు ఇది మన అక్కడికక్కడికే బయటికి బయటికే వెళ్ళిపోతుంది. అమ్మగారు చెప్పేవారు, నో అడ్మిషన్ వితౌట్ పర్మిషన్, నా అనుజ్ఞ లేకుండా ఏమీ నా లోపలికి రాకూడదు. అది తాత్విక దృష్టి. సో ఇప్పుడేమంటే భక్తి, జ్ఞానం, వైరాగ్యం, తాత్విక దృష్టి, ఈ నాలుగు ఉంటే ఇక చిట్ట చివరిది ఎందుకు రాదు? ఫైనల్గా మోక్షం, ముక్తి. bhagavatham ముక్తి, మోక్షం, చిట్ట చివరిది ముక్తి. ముక్తి తప్పకుండా వస్తుంది, అవునా? అసలు ముక్తి పొందాలి అనేటువంటి కోరిక రావద్దండి మనిషికి. ఎప్పుడు వస్తుంది? ఈ భక్తి, జ్ఞాన, వైరాగ్యం, తాత్విక దృష్టి ఉన్నప్పుడే ముక్తి పొందాలనే కోరిక వస్తుంది మనిషికి. కాబట్టి ప్రపంచంలో నేనున్నాను కానీ ఈ ప్రపంచం నన్ను తాకకూడదు, ప్రపంచం నన్నేమీ చెయ్యదు. ఎందుకు? నేను ప్రపంచంలో ఏదో కావాలనుకుంటే అది నన్ను వచ్చి ఏదో చేస్తుంది. నాకు ఏది వద్దు, నాకు భగవంతుడే కావాలని నాకు దొంగ కథ చదివాం. తెలుసో తెలియకో అజ్ఞానంలోనూ మూఢంలోనూ భగవంతుడిని కోరుకున్నాడు వాడు, భగవంతుడిని కావాలనుకున్నాడు, అవునా? కాబట్టి భగవంతుడిలో లీనమవ్వాలనుకున్నాం అనేటువంటి ఒక్క కోరిక పెట్టుకున్నప్పుడు మిగతావన్నీ డ్రాప్ అయిపోతాయి. అందుకని ఒక్క కాంక్ష పెట్టుకున్నప్పుడు, మోక్షకాంక్ష, భగవంతుడిని కావాలని కోరుకుంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతాయి. మనిషికి అది అర్థం కాదు. ఏమనుకుంటాడు? ఇవి పోతే ఆయన్ని పట్టుకుంటా, అవి పోవు, నువ్వు ఆయన పట్టుకుంటే ఇవి పోతాయి.
అది ఎందుకంటే మనం ప్రపంచ విషయాల్ని పట్టుకున్నాం కానీ అవి మనల్ని పట్టుకోవట్లేదు. అదొక్కటి మనం అర్థం చేసుకున్నప్పుడు నేను ఇవి వదలాలంటే ఏం చెయ్యాలి? భగవంతుడిని గట్టిగా పట్టుకోవాలి. నాకు భగవంతుడే కావాలి అనేటువంటి గట్టి ఆ శ్రద్ధ కావాలి. అది పొందితేనే నా జీవితం సార్థకం, అప్పుడే నాకు తృప్తి, అప్పుడే నాకు శాంతి, అప్పుడే నాకు ఆనందం, మిగతా ఎక్కడా నాకు దొరకదు అనేటువంటి విషయం రూఢిగా నిర్ధారణగా తెలిసినప్పుడు ఇంకా దేన్ని ఆశ్రయించడు మనిషి. అలాంటి ఒక నిష్కల్మషమైన భక్తి, ఆ జ్ఞానముతో కూడినటువంటి భక్తి మనకి రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో కనిపిస్తుంది. ఇది ఒక మధుర భావముతో కూడుకున్న ఘట్టమే. నాకు అనిపిస్తుంది ప్రతి వాడు కూడా రుక్మిణీదేవి అయిపోతేనే కృష్ణుడు మనకు లభిస్తాడు. అది కేవలం కథగా మనం చూసుకోకూడదు. ఎందుకంటే భక్తిలో అనేక విధాలున్నాయి. భగవంతుణ్ణి వాత్సల్య భావంతో చూడడం ఒకటి, భగవంతుణ్ణి తండ్రిగా చూడడం ఒకటి, భగవంతుణ్ణి తనకు యజమానిగా తాను దాసుడుగా భావన చేయడం ఒకటి. ఇంకొకటి ఏమిటంటే నాయికా భావం అంటారు. భగవంతుడు నాయకుడు, తాను ఒక నాయిక. నాయిక అంటే ఒక ప్రేమికురాలు. సో ఇక్కడ శరీరంతో సంబంధం లేదు, స్త్రీ అయినా పురుషుడైనా భగవంతుడు పురుషోత్తముడు, ఆయన నాయకుడు. నేనెవరిని? ఒక ప్రేమికురాలిని, దాసిని. నేను భగవంతుడిని కోరుకుంటున్నా, నేను భగవంతుడిని ప్రేమిస్తున్నా. ఈ లౌకికమైన ప్రేమలు ఉన్నాయి చూడండి, ఇవాళ రేపు అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమలో పడిపోతారు, పడిపోతారు, పైకి లేవరు. అది ప్రేమ కాదు, అది మోహం. చూసారా, మోహాన్ని ప్రేమ అనుకుంటున్నారు తెలియక, తెలియక. కానీ రుక్మిణీ కళ్యాణం చదివితే అసలైన ప్రేమ ఏంటో తెలుస్తుంది. అసలైన ప్రేమ ఏమిటో రుక్మిణీ కళ్యాణంలో తెలుస్తుంది. ఒక నాయిక ఎలా ఉండాలి, ఒక నాయకుడు ఎలా ఉంటాడు, ఎలా పరస్పరం ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటారు ఎలాంటి పరిస్థితుల్లో. ఇంకొకటి, ఈ ఘట్టంలో మనం ఒక్కొక్క దాన్ని పరిశీలనగా చూసినప్పుడు ఏమైంది?
హరిం వాసనాద్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. వాసుదేవ నమోస్తుతే.
ఎక్కడున్నాం మన కథలో? నాయిక. నాయిక అంటే ఎవరు? హీరోయిన్. ఎవరిప్పుడు? రుక్మిణీదేవి. మరి హీరో ఎవరో తెలుసు మీకు. విలన్ ఎవరు? శిశుపాలుడు. శిశుపాలుడు మిగతా వాళ్ళంతా. సరే, మనకి పూర్వం నుంచి కూడా కథలు, కథానికలు, నాటకాలు రచించేటప్పుడు కొన్ని నియమాలు పెట్టారు ఏ రచనకైనా. అది కథ కావచ్చు, నాటకము కావచ్చు, మరో నాటక లక్షణాలని ఉంటాయి. అలాగే కథకి కొన్ని లక్షణాలు ఉంటాయి. అలాంటివే రచించాలి, మిగతావి రచించకూడదు. కథానాయిక ఎలాగుండాలి, కథానాయకుడు ఎలాగుండాలి. ఇప్పుడు చూడండి, కథానాయకుడు ఎవరు? రౌడీ రంగడు. కొన్ని కొన్ని మోడర్న్ పిక్చర్స్లో మనం పేర్లు వింటుంటాం. వారు ఎవరండి? కథానాయకుడు మంచి లక్షణాలు కలిగిన వాడై ఉండాలి ఎప్పుడూ. అలాంటి వాడే కథానాయకుడై ఉండాలి. అలాగే కథానాయిక ఎవరై ఉండాలి? అన్నీ సల్లక్షణములు కలిగినటువంటిది కథానాయికగా ఉండాలి. అప్పుడే అలాంటి కథ ఉత్తమమైనటువంటి కథ అవుతుంది. అంతేగాని కథానాయకుడు ఒక రౌడీ ముఠా నాయకుడో లేకపోతే ఒక రెవల్యూషనరీ పర్సనాలిటీనో అలాంటిది అవ్వకూడదు. విప్లవకారుడు కానీ అలాంటి వాడు కాదు. ఒక మంచి నాయకుడు అనేటువంటి వాడికి ఎలాంటి లక్షణాలు ఉండాలనేది మనం శ్రీకృష్ణ పరమాత్మలో చూస్తాం. అలాగే రామాయణం చదివేటప్పుడు రాముడు కూడా వాల్మీకి మహర్షి అదే పనిగా చాలా చోట్ల అవకాశం దొరికినప్పుడల్లా రాముడు గుణగణాలను వర్ణిస్తాడు ఆయన. ఎందుకండి అలా అదే పనిగా ఆ గుణాలని వర్ణించటం అని అంటే, కేవలం కథానాయకుడంటే అంతెత్తు ఇంత పొడుగు అంత అందంగా ఉంటే వాడు నాయకుడు కాడు, అవునా? సో నాయకుడు లక్షణాలు ఎలా ఉండాలి అంటే ఎత్తు పొడుగును బట్టి కాదు. అంటే ఎంత చెప్పినా అడ్డంగా వేసుకోండి, మధ్యలో రాకుండా. మధ్యలో ఖాళీ పెట్టకూడదు, మీకు పెడితే దూరిపోతారు. ఖాళీ పెట్టకుండా మధ్యలో కూడా రెండు కుర్చీలు వేసుకోండి. అది అంటే ఇక్కడ అలవాటు లేదేమో, డిసిప్లిన్ కష్టం. అమ్మ వెనక వాళ్ళు వెనక్కి కూర్చోండి, ముందు వాళ్ళు ముందు కూర్చోండి. లేటుగా వచ్చిన వాళ్ళు వెనకే కూర్చోవాలి, ముందుకు రాకూడదు. కొన్ని నియమాలు ఉంటాయి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 జయ జయ రామ్. ఈ రామాయణ భారత భాగవతాలలో నాయకుడు ఎవరైనా సరే, నాయకుడు అని ఒక పేరు ఎవరికైతే ముద్ర వేస్తారో ఆ నాయకుడి లక్షణాలు కొన్ని వర్ణించాలి, తప్పకుండా వర్ణించాలి. అందులో నాయకుడు అంటే ముందు ఫిజికల్గా చూస్తారు, భౌతిక స్థాయిలో అంటే బాగా అందంగా ఉంటాడు, సరే. అంతటితో నాయకుడు అవ్వడు, కేవలం అందమే నాయకత్వాన్ని తీసుకురాదు. దాంతోపాటు ఏముండాలి? దాంతోపాటు కొన్ని శుభ లక్షణములు ఉండాలి. ఏమిటా శుభ లక్షణములు? ఇంతకుముందు మనము చూసాం. ఏమిటి అంటే శ్రీకృష్ణుడు ఈ నగరానికి, భీష్మకుడు ఉండేటువంటి రుక్మిణీదేవి ఉండే నగరానికి రాగానే ఆ నగరంలో ఉండే ప్రజలందరూ కూడా శ్రీకృష్ణుడిని చూడ్డానికి అదే పనిగా పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ పెళ్ళి కొడుకు ఎవరండి? శిశుపాలుడు, నిర్ణయం ప్రకారం. కానీ శిశుపాలుని చూడడానికి ఎవరూ రాలేదు, పోలేదు. అందరూ కృష్ణుడిని చూడడానికే పోతారు.